అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, ఒక పోష్ ఏరియాలో super duper three B H K flat కొనాలనుకునే వారికి మీరు చూస్తున్న ఈ పోష్ ఏరియాలో అద్భుతమైన త్రీ బిహెచ్కే ఇండిపెండెంట్ టైపు మీరు ఇంతకుముందు చూడని ఒక ప్రత్యేకమైన మోడల్తో సూపర్ డిజైన్తో మీ ప్రతి అవసరానికి అనుగుణంగా సర్వం సిద్ధం చేయబడిన ఒక ఫ్లోర్ ఫ్లోర్ మొత్తం కూడా త్రీ బిహెచ్కే ఫ్లాట్గాను మరియు సపరేట్గా గెస్ట్ హౌస్ కూడా యాడ్ చేయబడిన అద్భుతమైన ఫ్లాట్ ఇది. ఈ త్రీ బిహెచ్కే flat యొక్క టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ మరియు అదనంగా ప్రక్కనే ఆనుకొని ఉన్న గెస్ట్ హౌస్ కూడా వెసులుబాటుగా ఉంది. కన్స్ట్రక్షన్లోనూ మరియు డిజైన్లోనూ ఎక్కడా రాజీ పడకుండా స్టాండర్డ్గా కన్స్ట్రక్షన్ చేయబడిన త్రీ బిహెచ్కే flat ఇది. ఈ ఏరియా మొత్తంలో కూడా ఇదే స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ చేయబడినదని మీరు స్వయంగా చూస్తే ఒప్పుకుంటారు. ఈ అపార్ట్మెంట్లోని ఈ ఫ్లాట్ వచ్చేసి మూడవ అంతస్తులో ఉంది. ఈ మూడవ అంతస్తులో ఫ్లోర్ మొత్తం కూడా త్రీ బిహెచ్కే ఫ్లాట్గాను అదనంగా గెస్ట్ హౌస్తోనూ నిర్మాణం చేయబడి ఉంది. ఈ గ్రూప్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయబడి పది సంవత్సరాలు అవుతుంది. ఈ ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి తూర్పు మరియు ఉత్తరం కార్నర్ హౌస్. ఈ ఫ్లాట్ మొత్తం కూడా ఐరన్ గ్రిల్స్తో సెక్యూరిటీ పరంగా ఎంతో పటిష్టంగా ఉంది. ఇందులో ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్డ్ టాయిలెట్ బాత్రూమ్ ఉండడం ఒక ప్రత్యేకించి గమనించదగిన విషయం. అలాగే ప్రత్యేకించి డైనింగ్ ఏరియా, అలాగే మరి ముఖ్యంగా ప్రత్యేకించి పూజా గది కూడా ఉండటం ఈ ఫ్లాట్ యొక్క ప్రత్యేకత. అలాగే ఈ గ్రూప్ హౌస్ మొత్తానికి కూడా ఏకైక కార్ పార్కింగ్ ఉన్న ఫ్లాట్ వచ్చేసి ఇదే. దీనికి మాత్రమే కార్ పార్కింగ్ అవైలబుల్గా ఉంది. సో ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్రాపర్టీని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ త్రీ బిహెచ్కే మరియు గెస్ట్ హౌస్తో సహా రేటు వచ్చేసి కేవలం అరవై ఐదు లక్షలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.